Hi hello friends, welcome back to our channel Priya natural talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో ఏంటంటే నేను ఎక్కడ వర్క్ చేస్తాను, నేను ఎక్కడ ఉంటున్నాను, అండ్ నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, నా సాలరీ ఎంత, అండ్ మా ఒరిజినల్ ఊరేంటి, నాకు పెళ్ళయిందా లేదా, ఇవన్నీ అయితే అడుగుతున్నారు కదా లైవ్లో. సో మన ఇక్కడ డబ్బులకి ఇండియా డబ్బులకి ఎంత మనీ వస్తుంది అని చెప్పి నేనైతే ఇక్కడ డబ్బులు కూడా నేను చూపిస్తాను. సో మన వీడియోలు కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ 1000కి దగ్గరగా ఉంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎక్కడ ఉంటున్నాను? నేనైతే Oman కంట్రీ మస్కట్లో అయితే వర్క్ చేస్తాను. నేను ఇక్కడికి వచ్చి 1 ఇయర్ అయిపోయిందన్నమాట. 1 ఇయర్ అయిపోయి మార్చ్, జనవరి, ఫిబ్రవరికి 1 ఇయర్ అయిపోయిందనమాట. ఇదైతే సెకండ్ ఇయరు. అండ్ ఇంకోటి, నేను చేసే పని ఏంటి, నేనేం పని చేస్తున్నానంటే హౌస్ వర్క్ అయితే చేస్తాను. ఇంట్లో హౌస్ వర్క్, కుకింగ్, బట్టల వాషింగు, ఇంకా ఐరన్. మీరు చూస్తూనే ఉంటారు లైవ్లో. ఐరన్ అయితే నాకు చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది, చాలా బాడీ పెయిన్స్ వస్తున్నాయి. అండ్ ఇంకోటి ఇప్పుడు కొంచెం తక్కువ అన్నమాట. ఎందుకంటే మా సారు ఉన్నాడు కదా, మా సారు ఆ సెంట్ బాటిల్స్ అన్నీ వేసుకుంటూ ఉంటారు కదా, అదైతే పోవట్లేదు అనమాట మరకలు. నేను చెప్పాను అవి పోవట్లేదు ఎంత వాష్ చేసినా అని చెప్పి చెప్తే ఇంకా బయట ఉతికించుకుంటున్నాడు అనమాట. అక్కడ ఐరన్ చేయించుకుంటున్నాడు. అదొక పెద్ద భారం అయితే తప్పిపోయిందని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నా జీతం ఎంత, నా జీతం వచ్చేసి 100 రియాల్. ఇక్కడ Oman రియాల్ 100 రియాల్ అనమాట. మన ఇండియా డబ్బులు ఒక 23K అలా రావచ్చు అనుకుంటున్నాను. మాది ఏ ఊరు, మాది ఏ ఊరు అని అడుగుతున్నారు కదా అందరూ. మాది ఆంధ్ర, ఆంధ్రాలో వచ్చేసి రాయచోటి మాది, ఓకేనా. ఇంకోటి, నేను ఎందుకు ఇక్కడికి రావాల్సి వచ్చింది, నేను ఒక్కదాన్నే వచ్చానా లేకపోతే మా ఫ్యామిలీ కూడా ఉందా అని అయితే అడుగుతున్నారు. నేనైతే ఒక్కదాన్నే ఉన్నాను. నాతో పాటు మా అమ్మ కూడా ఉంది. మా అమ్మ అయితే 7 to 8 or 9, 10 years నుంచి ఇక్కడ వర్క్ చేస్తుంది. మా అమ్మ అయితే బయట వర్క్ చేస్తుంది అనమాట, నేనైతే ఇంట్లో వర్క్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే లైవ్లో అడుగుతున్నారు, లైవ్లో చెప్తున్నారు, ఎందుకు అంత దూరం వెళ్ళిపోయావు, ఇండియాలో ఉండేది సంపాదించుకోవచ్చు కదా, అదే డబ్బులు అని చెప్పి అంటున్నారు. సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి గల్ఫ్ వచ్చి తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఫీల్ వేరే ఉంటుంది, ఆ మర్యాద వేరే ఉంటుంది. డబ్బుకున్న విలువ మనిషికి లేదు ఇప్పుడు. డబ్బుకున్న విలువ మనిషికి నిజంగా ఇప్పుడు లేదు. డబ్బును చూసి మనిషికి విలువ ఇస్తున్నారే తప్ప ఆ డబ్బు లేనిదే మనిషికి విలువ లేదు. సో నేను మెయిన్ ఏంటంటే నా పిల్లల్ని చదివించుకోవాలి. ఒక్కరు మా ఆయన కూడా సంపాదిస్తాడు, మా ఆయన కూడా ఇక్కడికి వచ్చాడు అనమాట. మా ఆయన కూడా ఇక్కడ వచ్చి ఒక 2 ఇయర్స్ నుంచి 2 ఇయర్స్ ఉండి తర్వాత అయితే ఇంటికి వచ్చేసాడు. ఆ తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత నేను వచ్చానన్నమాట. అడుగుతున్నారు కదా లైవ్లో, అందుకనే చెప్తున్నాను. తను కూడా 2 ఇయర్స్ కష్టపడి ఇంటికి వచ్చేసాడనమాట. ఆ తర్వాత అయితే నేను వచ్చాను. నేను వచ్చి ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా. ఈ మధ్యలో నాకు ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, మా పిల్లలు గుర్తొస్తున్నారు. సో వాళ్ళు గుర్తొచ్చినప్పుడు చాలా అంటే చాలా బాధేస్తుంది. ఒక్కోసారి నేను ఏడ్చుకుంటా కూర్చునేదాన్ని, నేను వచ్చిన కొత్తలో ఏడ్చుకునేదాన్ని. ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, ఎవరికైనా చెప్తే ఏం చేస్తారు, ఇంకా ఏం చేయలేరు కదా. మా అమ్మ చూసిందనమాట ఒక రీల్, నేను ఇన్స్టాలో షేర్ చేశాను, నాకు ఇప్పటికీ గుర్తుంది అది. ఒక రీల్ షేర్ చేస్తుంటే అది చూసి, ఇప్పుడు ఏడుస్తున్నావు కదా, మీరు పిల్లలుగా ఉన్నప్పుడు, మీరు చిన్నగా ఉన్నప్పుడు నేను ఎట్లా ఉండాల్సి వచ్చేది అని చెప్పి ఆ ఒక్క మాట అయితే అందనమాట. నాకు అప్పుడు అనిపించింది, పిల్లల్ని వదిలేసి చాలామంది గల్ఫ్లో ఉన్నారు, గల్ఫ్లో కష్టపడుకుంటూ ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం, అందరి కోసం కష్టపడుతూ ఉండేవాళ్ళు చాలా చాలా అంటే చాలామంది ఉన్నారు. కువైట్ కానీ, దుబాయ్ కానీ, ఖత్తరు, మస్కట్టు, ఇక్కడ ఇలా చాలా అవుట్ కంట్రీస్లో అయితే చాలామంది ఉన్నారు కదా. సో నిజంగా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. కువైట్ అంటే ఇంకా చాలా కష్టం, అది ఒక పెద్ద దేశం కాబట్టి చాలా కష్టము. నిజంగా చాలా బాధేస్తుంది పిల్లలు గుర్తొచ్చినప్పుడు. అందరూ అనుకుంటూ ఉంటారు, పోయిందిలే, సంపాదించుకుంటుంది, ఉంటుంది, తింటుంది, పిల్లల్ని పట్టించుకోదు అని చాలామంది అన్నారు నన్ను. పిల్లలు గుర్తొచ్చినప్పుడు, బయట దేశాల్లో కష్టపడే వాళ్ళకి ఇంటి దగ్గర ఫ్యామిలీ గుర్తొచ్చినప్పుడు ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట, తట్టుకోలేరు అసలు.
అనే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి? కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది, ఆ బాధను అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సో ఓకే, ఇప్పుడు అదంతా ఎందుకులే కానీ ఇక్కడ డబ్బులు ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కనిపిస్తుందా? 1 రియాల్ అనమాట ఇది, 1 రియాల్. చూడండి, ఇక్కడ దీని మీద కూడా ఉంది ఒమాన్ అని చెప్పి. Central bank of Oman, మనము ఇండియా అంటాం కదా అలా అనమాట. ఈ ఒక్క నోట్ వచ్చేసి 217 ఎంతో ఉంది ప్రజెంట్, 217 ఎంతో ఉంది. ఇంకా ఇది వచ్చేసి 100 పైసలు అన్నమాట, 100 పైసలు. ఈ 100 పైసలు మన ఇండియా డబ్బులు 20 రూపీస్ రావచ్చు. ఇంకొచ్చేసి ఇదిగోండి 10 రియల్, 10 రియల్ అనమాట. చూడండి, ఒమాన్ రాజు, ఒమాన్ రాజు అనమాట. చూడండి, కనిపిస్తుందా? ఒమాన్ రాజు. ఇది వచ్చేసి 10 రియల్, 2000 పైగానే వస్తుంది. 20 రియాల్ కూడా ఉంది. ఇదిగోండి, 20 రియాల్ 5000 వస్తుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి 50 రియాల్ అనమాట. 10,000. ఈ ఒక్క నోట్ వచ్చేసి 10,000 మన ఇండియా డబ్బులు. ఈ ఒక్క నోటు 10,000. చూడండి, వీడియో ఎలా అనిపించిందో చూసారు కదా. ఈ వీడియోతో అంతా క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఒక 800 పైగానే ఉన్నారు, 800 ప్లస్ ఉన్నారన్నమాట. 1K దగ్గరగా ఉన్నాము. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.